ప్రాణాపాయస్థితిలో ఉన్న బాలు మనోజ్ ద్వారా గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని కుమిలిపోతున్న ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే ఇక పూలు తీసుకొని ఇన్స్పెక్టర్ ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇన్స్పెక్టర్ తన భార్యతో అంటూ ఉంటాడు, ఈరోజు రోడ్డు సైడ్ ఉన్న బళ్ళు అన్నీ కూడా తీయించేశారు. పాపం చిరు వ్యాపారస్తులు ఎంత బాధపడ్డారో, తప్పదు కదా, మా డ్యూటీ మేం చేయాల్సిందే అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే వెళ్తుంది. మీనా ఇక ఆ మాట విని, మీరు చెప్పింది నిజమే బాబాయ్ అంటూ మీనా అయితే మాట్లాడుతూ ఉంటుంది. నేను కూడా అలాగే బాధపడ్డాను అని మీనా అనడంతో, నువ్వు బాధపడడం ఏంటమ్మా అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. అవును బాబాయ్, నేను ఇలాగా బైకు కొనుక్కోక ముందు మా ఇంటి దగ్గరే, మా ఇంటి ముందే, మా స్థలంలోనే నేను పూల బండిని పెట్టుకున్నాను. అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో తెలియదు కానీ వాళ్ళకి నా పూల బండి వల్ల ఇబ్బంది అవుతుందట. పాడైపోయిన పూల వల్ల దోమలు వచ్చి వాళ్ళకి రోగాలు వస్తున్నాయని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట కార్పొరేషన్ వాళ్ళకి. వాళ్ళు వచ్చి నా బండిని తీసుకువెళ్ళిపోయారు. ఎంత బ్రతిమిలాడానో అస్సలు కూడా వినిపించుకోలేదు బాబాయ్. అప్పుడే నేను బాధపడుతున్నానని మా ఆయన ఇది కొన్నారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే అది విని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు, నీ బండిని సీజ్ చేసింది ఎవరో నేను కనిపెట్టి సాయంత్రం లోపే నీకు చెప్తానమ్మా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అవునా బాబాయ్, అలా కనిపెట్టొచ్చా అని అడుగుతూ ఉంటుంది. అవును కనిపెట్టొచ్చు, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని ఇన్స్పెక్టర్ అనడంతో అప్పుడే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. నా బండిని తీయించిన వాళ్ళు ఎవరో తెలియాలి, వాళ్ళకి మామూలుగా ఉండదు అని మీనా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత ఇక మీనా ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే, మీనా ఏంటి ఇంత లేటుగా వచ్చావు, నాకు పార్లర్కి టైం అవుతుంది, త్వరగా నువ్వు వంట చెయ్యి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఏంటి రోహిణి ఇది, అసలు ఏమనుకుంటున్నావు, నేనేమన్నా నీ దగ్గర పనిచేసే పని మనిషిని అనుకుంటున్నావా? అయినా నువ్వు ఇంటి కోడలువే కదా, నీకు అంతగా టైం అయితే వంట చేసుకుని వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే రోహిణి అయితే, అదేంటి మీనా, రోజు నువ్వే కదా చేస్తుంది, నేను ఏ రోజైనా వంట చేశానా, ఈ డ్యూటీ నీదే కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి వచ్చి, ఏంటే నా కోడల్ని వంట చేసుకోమంటావా, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది. నా భార్య బుద్ధుండే ఆ మాట అంది కదా అని బాలు అయితే వెనక నుంచి వస్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, చూడు బాలు, ఇది ఆడవాళ్ల సమస్య, ప్రతి విషయంలో జోక్యం చేసుకొని దీన్నో పెద్ద గొడవగా చేయకు అని రోహిణి అంటుంది. అయినా ఏదో మీనా అంటే ఇష్టం లేనట్టు నేనేమీ మాట్లాడడం లేదు, మీనానే కదా వంట చేసేది, త్వరగా చేయమని అంటున్నాను. అదే ఆ శృతి రవి రాగాల్నే వాళ్ళకి ఏం కావాలి అడిగి మరి వాళ్ళకి వండిచ్చి పెడుతుంది. మరి మేమంటే ఎందుకు అంత చులకన అని అడుగుతూ ఉంటుంది రోహిణి. వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళిద్దరూ కూడా నాకు ఎప్పుడూ కూడా నా పిల్లల్లాగే కనిపిస్తారు, అందుకనే వాళ్ళకి నేను వండి పెడతాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. తర్వాత ఇక మీనాకైతే ఫోన్ వస్తుంది. మీనాకి ఫోను రావడంతో అప్పుడే ఇక ప్రభావతి అయితే దీనికి చాలా తలపొగరు ఎక్కువయింది. ఈ మధ్య స్కూటీ మీద పూలమ్మడం ఏదో పెద్ద ఫ్యాషన్ లాగా ఇది అనుకుంటుంది, అలా తిరుగుతుంది కదా, అందుకని దీనికి కూడా కొమ్ములు వచ్చాయి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతితో అవునత్తయ్య, ఆ పూల కొట్టుని లేపేసినట్టు ఇదిగో ఈ స్కూటీని కూడా ఏదో ఒకటి గుద్దేస్తే గొడవ వదిలిపోతుంది అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ తర్వాత మీనా ఫోన్ మాట్లాడి లోపలికైతే వస్తుంది. లోపలికి వచ్చాక మీనా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యాన్ని పిలుస్తుంది. మావయ్య, ఇప్పటి వరకు కూడా నాకైతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనే ఆలోచనే రాలేదు, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఆలోచన వస్తుంది. నేను ఇంట్లో నుంచి నా భర్తని తీసుకొని వెళ్ళిపోతాను మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. ఇక ప్రభావతి అయితే, నీకెన్ని రోజులకి జ్ఞానోదయం అయ్యిందే, వెళ్ళిపో వెళ్ళిపో, వాణ్ణి తీసుకుని వెళ్ళిపోతే మేము సంతోషంగా ఉంటాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా శృతి రవి ఏమైంది వదిన, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని రవి అడుగుతూ ఉంటే, అవును మీనా, సడన్గా ఏంటి నువ్వు ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆంటీ ఇంట్లోనే ఉంటానని అంటావు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. బాలు అయితే వస్తాడు. బాలు వచ్చిన తర్వాత అప్పుడే ఇక ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. మీనా నిన్ను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెడతానంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి మీనా ఇదంతా నువ్వేనా మాట్లాడేది అని అడుగుతూ ఉంటాడు బాలు. అవునండి, నేనే మాట్లాడేది. ఇక మనం ఇక్కడ ఉండొద్దు, మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరేగా ఉందాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి అయితే, అయినా దీనికి ఇంట్లో పని చేయడానికి బద్ధకం వచ్చింది, ఊరు మీద తిరుగుతూ ఉంటుంది, ఇంకా మొగుడు ట్రిప్కి వెళ్తే ఇది హోటల్లో పడి తిని వస్తుంది, అందుకనే దీని ప్లాను అని అంటూ ఉంటే, అవునత్తయ్య అదే నా ప్లాను, నేను అందుకే వెళ్తున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి అని మీనా అయితే తిరగబడుతుంది. పదండి వెళ్ళిపోదాం అని అనగానే, అవును మీనా ఆగు, మా అమ్మ ఎన్ని బాధలు పెట్టినా, ఇంట్లో ఎన్ని కష్టాలు సమస్యలు నీకు ఎదురైనా ఎప్పుడూ కూడా ఇల్లు వదిలి వెళ్దాము అని ఒక్కసారి కూడా అడగని నువ్వు ఈరోజు ఇలా అంటున్నావంటే దాని వెనకాల బలమైన కారణం ఉండే ఉంటుంది. చెప్పు మీనా, చెప్పు, ఏమైంది అని అడుగుతూ ఉంటే, వద్దులేండి, పదండి వెళ్ళిపోదాం మనం, ఇక ఇక్కడ ఉంటే అస్సలు కూడా నాకు నచ్చడం లేదు. ఇన్ని రోజులు ఓపికతో సహనంతో ఉన్నాను, కానీ మానవత్వం లేదు. కేవలం డబ్బుకు మాత్రమే విలువనిచ్చే ఇలాంటి క్రూరమైన మనుషుల మధ్య మనం బ్రతకలేమండి. ఈరోజు నాకు గురించి ఒక నిజం తెలిసింది. ఆ నిజం రేపటి రోజున నా ప్రాణాలను తీయడానికి కూడా సిద్ధమవుతుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటా నిజం అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే వీళ్ళు చూస్తున్నారు, నీ మనసు గాయపడేంత ఆ విషయం ఏంటో నువ్వు నాకు చెప్పు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా అయితే ఆ రోజు పూల కొట్టుని తీయించింది, కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసింది ఎవరో కాదండి, రోహిణియే అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీనా నువ్వు చెప్పేది, నేను నీ పూల కొట్టుని ఎందుకు తీయిస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు నీకంటూ నీకు బుద్ధి పుట్టిందో నీకు లేకపోతే ఈ బుద్ధి ఎవరైనా పుట్టించారో తెలీదు రోహిణి, కానీ నా పూల కొట్టుని తీయించింది నువ్వే. నేను ఇన్స్పెక్టర్కి పూలు అమ్ముతాను, ఆయన నాకు హెల్ప్ చేశారు. కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి కాల్ డేటాని మొత్తం తీసి నువ్వే ఫోన్ చేసావని సాక్ష్యాలతో సహా ఆయన నాకు చూపించారు అని అంటూ మీనా అయితే చెప్తుంది. చూశారు కదండి, నేను పూల కొట్టుని పెడితే వీళ్ళు ఓర్చుకోలేరు. పైగా నేను స్కూటీ మీద పూలమ్ముతూ ఇంట్లో పని చేయడం లేదని స్కూటీని కూడా ఏదోటి గుద్దేస్తే పీడా పోతుందని చెప్పి ఈ అత్త కోడలు అనుకుంటున్నారు. డబ్బే జీవితం అనుకునే ఇలాంటి కఠినమైన క్రూరమైన మనుషుల మధ్య మనం బ్రతకలేమండి. వెళ్ళిపోదాం, వీళ్ళ మధ్య ఉంటే చివరికి మన ప్రాణాలు కూడా తీసేటట్టున్నారు. వీళ్ళు హంతకులు అవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి నువ్వు మాట్లాడేది అని అనగానే అప్పుడే ఇక సత్యం ప్రభావతిని చంప పగలగొడతాడు. ఇక రోహిణిని నిలదీస్తాడు సత్యం అయితే. ఏంటి, ఎందుకు చేసావు ఈ పని, నువ్వు అసలు మనిషివేనా, మీనా నీకు ఏ ద్రోహం చేసింది అని అడుగుతూ ఉంటాడు రోహిణిని సత్యమైతే. అప్పుడే ఇక శృతి అయితే, చిచ్చి నువ్వు కూడా ఇంత క్యారెక్టర్ లేని దానిలాగా ప్రవర్తిస్తావని అనుకోలేదు రోహిణి. తను నీకు చెల్లెల్లాంటిది, అలాంటి మీనా వ్యాపారాన్ని దెబ్బ కొట్టావా? కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు మీ క్షేమాన్నే కోరుకున్నారు కదా, ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించావు, నువ్వు అసలు ఆడదానివేనా అని అడుగుతూ ఉంటుంది శృతి కూడా. అప్పుడే రోహిణి అయితే, అంటే అత్తయ్య పూల కొట్టుని ఎలా తీయించాలో సలహా ఇవ్వమని అన్నారు. అందుకనే నేను సలహా ఇచ్చి కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేశాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ రోజు మీనా ఏడుపు మీ ఇద్దరికి తగలకుండా ఉంటుందనుకుంటున్నారా? చూడు రోహిణి, నీ వ్యాపారం బాగుండాలి, ఎదుటివారి వ్యాపారం కుప్పకూలిపోవాలి, ఎదుటి వాళ్ళు నాశనమైపోవాలని కోరుకుంటే చివరికి అది నీకే తగులుతుంది. ఇప్పటికే మనోజ్ షాపు పెట్టి లాసులోకి ఆ బిజినెస్ వచ్చింది. ఆ బిజినెస్ని ఎలాగ పైకి తెచ్చుకోవాలో అది ఆలోచించకుండా వాడు సినిమాలకి షికార్లకి వెళ్తున్నాడు. ఇదిగో ఇదే ఆ దేవుడు మీకు వేసిన శిక్ష. మనోజ్ ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఇలాగే అప్పుల పాలవుతాడు తప్ప వాడు పైకి రాడు. మీనా ఏడుపు నీకు ఖచ్చితంగా తగులుతుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. చూడమ్మా మీనా, వీళ్ళిద్దరి గురించి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటుంది. ఈ దుర్మార్గపు మనుషుల గురించి తెలిసిందే కదా అని సత్యం ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. వారానికి ఒకళ్ళు చొప్పున ఇంట్లో నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురు 4 వారాలు వంటలు చెయ్యండి అని నలుగురికి కూడా చెప్తాడు సత్యమైతే. అలా ఎలా కుదురుద్దండి, రోహిణి పార్లర్కి వెళ్ళాలి, అలాగే శృతి డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళాలి, వీళ్ళకి వంట చేసుకోవడం ఎలా కుదురుతుంది అని అనగానే నువ్వు చెయ్యి, లేకపోతే వాళ్ళు కోటీశ్వర్లు ఇంటి నుంచి వచ్చారు కదా, పని మనిషిని పెట్టుకుంటారులే, వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇస్తారు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక పుట్టింటి వాళ్ళు పని మనిషిని పంపిస్తే నేనెలాగ తింటాను అని నువ్వనుకోవచ్చు. మీనా, బాలు, నేను అప్పుడు వేరేగా వండుకుంటాము అని అంటూ సత్యం అయితే ఊహించని షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసిన పనికి నీ చంప పగలగొట్టాలి, కానీ నాకు అది కూడా అసహ్యంగానే ఉంది. ఎన్నిసార్లు నీకు నేను ఒక చెల్లిలాగా ఒక ఫ్రెండ్లాగా నీకు వండి పెట్టాను, నేను చేసిన వంట తృప్తిగా కూడా తిన్నావు. అయినా ఒక ఆడదాని మనసు మరొక ఆడది కూడా అర్థం చేసుకోకపోతే ఎలాగా? నువ్వు ఇలాంటి దారుణమైన పని చేస్తావని అస్సలు అనుకోలేదు రోహిణి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని అంటూ, కేవలం ఒక పూల కొట్టు నీకేం అడ్డం వచ్చిందని నా పూల కొట్టుని తీయించావు, మరి ఇంత అన్యాయమా? అత్తయ్య అంటే డబ్బు మనిషి కాబట్టి తను ముందు వెనక ఆలోచించదు. నీ బుద్ధి ఏమైంది? ఇంత వంకర బుద్ధిగా మాట్లాడేవాళ్ళు ఎప్పటికీ కూడా బాగుపడరు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే శాపనార్థాలు పెడుతున్నావా నా కోడలికి అని అంటూ ఉంటే, ఇక మీరు ఆపండి, నేను మీతో మాట్లాడలేదు అని అంటూ మీనా ప్రభావతిని కూడా ఎదిరిస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి ఏమీ మాట్లాడలేకపోతుంది.
ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక మనోజ్ అయితే రోహిణితో అంటూ ఉంటాడు, ఏంటి రోహిణి అసలు ఎందుకు నువ్వు ఇలా చేశావు, చూడు ఎన్నెన్ని మాటలు అనిపించుకున్నావో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అది మనోజ్ అని అనగానే ఇక చాలు రోహిణి, ఎందుకు నువ్వు ఇంత చీప్గా క్యారెక్టర్గా నువ్వు ఇలా చేశావు అని మనోజ్ తిడుతూ ఉంటాడు రోహిణిని. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే మనోజ్ షాప్కి కొంతమంది రౌడీలు అయితే దసరా మామూలు చందాకైతే వస్తారు. అప్పుడే ఇక మనోజ్ అయితే, ఎవర్రా మీరు, మీకు నేను చందా ఇవ్వాల్సిన అవసరం ఏంటి, పోతారా లేదా ఇక్కడి నుంచి అని అంటూ గట్టిగా అరుస్తాడు మనోజ్ అయితే. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అనగానే, రేయ్ మీ తాట తీసేందుకు అదిగో పోలీసులు వచ్చారు చూడండి, పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇలా దసరా మావుళ్ళని ఎవరైనా రౌడీలు రౌడీయిజం చేస్తే ఫోన్ చేయమని చెప్పారు. నేను వెంటనే పోలీసులకి మీతో మాట్లాడుతూనే మెసేజ్ అయితే పెట్టాను, అలాగే కాల్ కూడా చేశాను. మీరు నన్ను బెదిరించేది అంతా కూడా వాళ్ళు వినేశారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఆ రౌడీలను పోలీసులు అయితే అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. రే మమ్మల్ని అరెస్ట్ చేయిస్తావు కదా, నిన్ను ఊరికినే వదిలిపెట్టమని ఆ రౌడీలు అయితే బెదిరిస్తారు. అప్పుడే రోహిణి అయితే షాపుకి వస్తుంది. ఏంటి పోలీసులు వచ్చారు అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. దసరా మావుల కోసం కొంతమంది రౌడీలు వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు, అందుకనే పోలీసుల్ని పిలిపించి వాళ్ళని అరెస్ట్ చేయించాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఎందుకు మనోజ్ నీకు వాళ్ళని ఎందుకు నువ్వు అలా చేశావు, మళ్ళీ వాళ్ళు బయటికి వచ్చాక కక్ష తీర్చుకోవాలనుకుంటారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. వాళ్ళ బంద వాళ్ళేం చేస్తారులే అని అంటూ ఉంటాడు మనోజ్. తర్వాత 2 రోజులు గడిచాక మనోజ్ అయితే బండి మీద షాపు మూసేసి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జైలుకి వెళ్ళిన రౌడీలు బయటికి వచ్చి ఇక రౌండప్ చేసి మనోజ్నైతే కొడుతూ ఉంటారు. అటుగా వెళ్తున్న బాలు ఇక రౌడీలు మనోజ్ని కొట్టడం చూసి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి రే అంటూ మనోజ్ అని అనగానే, రే బాలు వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారా అని అంటూ మనోజ్ అయితే అంటాడు. మా అన్నయ్యనే కొడతారా అంటూ మనోజ్ని అన్నయ్య అంటూ పిలిచి బాలు అయితే రౌడీల్ని చితకబాదుతాడు. మా అన్నయ్య మీద చేయి వేస్తే నేను ఊరుకుంటాను అనుకుంటున్నారా అని రౌడీలందరినీ కొట్టడంతో అందులో ఒక కోపంతో రగిలిపోతున్న ఒక రౌడీ అయితే కత్తి తీసుకొని మనోజ్ని పొడవబోవడానికి వస్తూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే రే మనోజ్ అంటూ దగ్గరికి వెళ్ళి అడ్డుగా నిలబడతాడు.
ఆ కత్తి కాస్త బాలుకి గుచ్చుకుంటుంది. ఇక బాలుని అలా కత్తితో పొడిచిన రౌడీ రెండుసార్లు పొడుస్తాడు. ఈలోగా పోలీస్ హార్న్ అయితే వినపడుతుంది. దాంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. పోలీసులు వచ్చి ఏం జరిగిందని తెలుసుకొని బాలునైతే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడు ఇక బాలు అయితే స్పృహలో ఉంటాడు. రే నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటే, నాకేం కాలేదురా, ఎందుకురా ప్రాణాలు తెగించి నన్ను కాపాడావో, నీకు నేనేం చేశానని నా మీద ఇంత ప్రేమని చూపిస్తున్నావు అని మనోజ్ అయితే ఏడుస్తూ అడుగుతాడు. నువ్వు మా అన్నయ్యరా, నీ గురించి నేనేదైనా చేస్తాను. రే మనోజ్, నువ్వు ఏడవడం నేను ఎప్పుడూ చూడలేదు, నువ్వు ఏడవడానికి లేదురా, కళ్ళు తుడుచుకో. రే నాకు ఒకే ఒక్క కోరికుందిరా, అమ్మ నన్ను ప్రేమగా తల నిమిరి బాలు అని ప్రేమగా పిలవాలని ఉంది, పిలిపించుకోవాలని ఉంది అని అంటూ బాలు అయితే అలా చెప్తూ స్పృహ కోల్పోతాడు. అలా బాలు స్పృహ కోల్పోయిన తర్వాత అప్పుడే ఇక బాలు పరిస్థితి తెలుసుకొని అందరూ కూడా హాస్పిటల్కి అయితే వస్తారు. వచ్చాక ఇక మనోజ్ని సత్యం అయితే అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా సత్యం చెప్తాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీనా అయితే ఆయనకి ఎలా ఉంది అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ అయితే బయటికి వస్తాడు. బయటికి వచ్చిన డాక్టర్ అయితే బ్లడ్ చాలా పోయింది, బ్లడ్ ఎక్కించాలి, ఆ గ్రూప్ బ్లడ్ మాకు హాస్పిటల్లో అందుబాటు లేదు, అలాగే చిన్న ఆపరేషన్ కూడా చెయ్యాలి, కానీ 24 గంటలు గడిస్తే కానీ చెప్పలేము అంటూ డాక్టర్ చెప్పడంతో అప్పుడే ఇక ప్రభావతి నేను బ్లడ్ ఇస్తాను అని అంటూ బ్లడ్ అయితే ఇస్తుంది. అలా ప్రభావతి బ్లడ్ ఇచ్చిన తర్వాత మనోజ్ అయితే ప్రభావతి కాళ్ళు పట్టుకుంటాడు. ఇన్ని రోజులు కూడా నాకు బాలుకు తెలిసిన రహస్యమే నీ ముందు బయట పెడుతున్నానమ్మా. ఆ రోజు ఏమైందంటే పెద్దన్నయ్యని నీళ్ళల్లో తోసేసింది నేనే, బాలు కాదు అంటూ నిజాన్ని బయట పెడతాడు. కానీ నేను ఎలాగో నీకు ముద్దుల కొడుకునని, నేను కూడా దూరం అయితే నువ్వు ఏమైపోతావని భయంతో చెయ్యని నేరాన్ని తన మీద వేసుకొని జైలు శిక్ష అనుభవించాడు బాలు అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బాలు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక బాలు దగ్గరికి వెళ్ళి, బాలు నిన్ను కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగినా తప్పులేదురా, లేరా అమ్మనొచ్చానులే, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడరా అంటూ బాలుని ఎంతో ఆప్యాయంగా తల నిమురుతూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి అందరూ కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక బాలు ఆ పిలుపుకి స్పృహలోకి వస్తాడు. ఇక డాక్టర్ వచ్చి, చూడండమ్మా, అమ్మ ప్రేమ కన్నా లోకంలో ఏది కూడా గొప్పది కాదు. అలాంటి అమ్మ ప్రేమతోనే మీ కొడుకుని మీరు బ్రతికించుకున్నారు. బాలుకి ఇక ఎటువంటి ప్రాణాపాయం లేదు, తను కోలుకుంటాడు అని డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.